ఏంది ఎర్రబడితే ఇటు కొమ్మటు వంగిపోయింది అనమాట. కాపు మామూలు కాపు కాసిన ఎవరు పడితే చూసిపోయే వాళ్ళే. ఆయన 30 ఎకరాల పొలం, నేను 5 ఎకరాలు వేస్తా ఇత్తనం ఉంటుంది వచ్చి పండనిచ్చి కోస్తే మండల మండలు పడుతున్నాయి, విసుక తిన్నట్టు తెలుస్తున్నాయి కాయలు. అబ్బా ఇదే వేసుకోవాలి ఇదే వేసుకోవాలి అంటారు.
రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గంగలగుంట గ్రామంలో రైతు తొలుచూరి వెంకటేశ్వర్లు గారి పొలంలో ఉన్నాము. ఈ సంవత్సరం మనం నూతనంగా ప్రవేశపెట్టినటువంటి సూపర్ రక్ష హైబ్రిడ్ విత్తనాన్ని ఒక ఎకరంలో సాగు చేశారు. చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. మరికొంత సమాచారాన్ని రైతు మాటల్లోనే మనం తెలుసుకుందామండి.
మాది పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గంగలకుంట గ్రామం. సూపర్ రక్ష అని ఒక ఎకరానికి వేసాం. పొలంలో చూడటానికి బాగా ఉత్త కాయ ఉంది. 30 క్వింటాల వరకు కాసింది ఎకరం. చెట్లు బాగా ఆకు తక్కువ కాయ ఎక్కువ. సూరతానికి కళ్ళు కూడా చాలటంలే, అలా కాసాయి. కాయ కూడా బాగా మంచి రంగు, ఇక్కడ కాపు ఒక 30 క్వింటాల వరకు కాసింది ఇప్పుడు ప్రస్తుతానికి. మళ్ళీ తంతేసింది. మేము మళ్ళీ తలా 5 ఎకరాలు వేస్తాం మేము ఇయ్యే. ఇప్పుడైతే ఒక 20 క్వింటాల వరకు కోతి అవుతుంది. మళ్ళీ తర్వాత ఒక 10-15 క్వింటాల వరకు అవుతుంది. దీనికి ముడత లేదు, బొబ్బర లేదు, నల్లి రాదు.
ఇప్పుడు కానీ
ఏ మందు కొట్టినా ఎప్పుడు కలకల్లాడుతుంటది చేను. ఆ చిన్న మందులు కొట్టినా కానీ చేను బాగుంది.
కూడా చక్కటి ఉండిద్ది.
తాలుగాయ కూడా అందరికి తాలుగాయ ఈ సంవత్సరం ఎక్కడ చూద్దామన్నా తాలుగాయ కారట్లే. మాకు ఇది నచ్చింది, తాలుగాయ కాదు, తెగుళ్ళు రావు, వేయాల్సిన విత్తనం ఇది.
సూపర్, సూపర్.
ఫస్ట్ మేము సూపర్ టైగర్ వేసినాం. సూపర్ టైగర్ వేస్తే ఈయన మళ్ళీ అన్నయ్య వచ్చి, అన్న ఈ కొత్త విత్తనం ఉండదు, ఒక ఎకరం వేసుకోండి అని నారు వాళ్ళే ఇచ్చి మాకు వేయించారు. మేము ధైర్యంతో వేసినాం. అది బాగా కాసింది. వేసినాక ఇదే 2 ఎకరాలు వేసుకుంటే పోయేది అనిపిస్తుంది. ఇప్పుడు ఇంతలా వర్షాలు పడ్డా కానీ కాయ చెట్టుకి ఎన్ని మొత్తం కోసుకున్నా ఒక కాయ కూడా తగలట్లే. దీంట్లో అయితే ఎక్కడ ఎత్తుకున్నా కానీ తాలు లేదు, తాలుగాయ లేదు.
ఈ విత్తనంలో విశేషం తాలు కానీ చూద్దాం లేదు. సూపర్ ఎక్సలెంట్.
నేను ఇప్పుడు ఏరే ఎకరం వేస్తే అది మొత్తం తాలే. 15 గంటలు తగ్గింది ఎకరం, 15 గంటలు తాలే.
ఇతనే వేసిండు. మేము చూడలేదండి ఇంత ముదురు రంగు, మేము చూడలేదండి.
నేనైతే ఎప్పుడు చూడాల.
సింగార చిలక రంగులో ముదురు రంగులో ఉంది. సైజు కూడా బాగుంది, కోతకు కూడా బాగుంటది. పచ్చికాయ ఎర్రకాయ మొత్తం ఏదైనా కానీ సైజు బాగుంది.
కాయ కూడా ఎక్సలెంట్.
అసలు ఇంకా జడ కాపండి, జడ కాపు కాసింది, ఇబ్బంది లేదు. ఇప్పుడు మామూలు చిన్నది ఏదైతే 16-17 పడుతుందండి. ఒకరు కుడియాడం కాబట్టి ఒక 10 రూపాయలు అటు ఇటు. అది 10 క్వింటాలు, ఇది 15 క్వింటాలు కాస్తుంది కదా, దానికి ఏ నష్టం అవుతుంది మాకు చెప్పండి? మాకే నష్టం వద్దండి. కోత కూలీలు కలిసి వస్తాయి మాకు,
కాయ సైజ్ అయ్యేసరికి కోత కూలీలు కొద్దిగా కలిసి వస్తుంది.
కాయ సైజు ఉన్నప్పుడే కోతకలు కలిసి వస్తుంది. ఇంత కాయ ఉన్నప్పుడు ఇంకా
కోత కూలీలు కలిసి వస్తుంది. దానికి 10 మంది కోసేది 5గురు కోసే తేడా లేదా? వాళ్ళు ఈ విత్తనం వేసుకొని ఇచ్చారు మాకు. మేము ఒక షాంపిల్కి ఒక ఎకరం వేసుకున్నాం. అసలు ఏమో మన నమ్మకం లేదు కదా, మేము చూడలేదు. ఇప్పుడు దీన్ని చూసినాక మాకే అనిపిస్తుంది తలా 4 ఎకరాలు వేసుకుంటే ఇదే వేసుకుంటే బాగుండు, ఏరా ఇత్తనం వద్దు, తాలుగాలు కాట్లా ముడత లేదు, బొబ్బర లేదు, అన్నీ బాగా నచ్చింది మాకు.
ఇదే విత్తనం పోయేది కదా.
మేము ఇదే వేసుకుంటాం. మేము సలహా చెబుతాం, ఇది వేసుకుంటారా బాగుపడతారని చెబుతాం మేము.
4 ఎకరాలు వేసుకున్నాడు, 2 ఎకరాలు వేసుకోవచ్చు.
వాళ్ళకే నచ్చి వాళ్ళే వేసుకుంటారు.
వాళ్ళు ఆటోమేటిక్గా.
మనం చెప్పేది ఒకసారి వేసినాకో అది అట్టుంది అట్లా చూసుకుంటారు, మళ్ళీ వాళ్ళే వేసుకుంటారు. మనం చెప్పే పని ఏం జరిగిందా?
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు తులసూరి వెంకటేశు, మాది గంగలకుంట గ్రామం, పల్నాడు డిస్టిక్, వెల్దుర్తి మండలం. నేను karshak seeds వారి కొత్త వెరైటీ సూపర్ రక్ష విత్తనం వేసాము. బాగా మంచి కాపు, చిక్కటి కాపు, తెగులు శాతం తక్కువ, అన్నిటికీ తట్టుకుంటుంది. బొబ్బర యాంటీవైరస్, తాలు శాతం తక్కువ, బాగుంది. కాపు కూడా చిక్కటి కాపు, తాలు శాతం తక్కువ, ఇప్పుడున్న వెరైటీలో అన్ని తాళ్ళు అవుతున్నాయి ఎక్కువ శాతం. నీకు ఎక్కడ చూసినా కానీ తాళ్ళు లేదు అసలు, ఒక కాయ కూడా లేదు. బాగా మంచి కాసింది. పైన కింద ఒకే సైజు ఉంది కాయ. దిగుబడి 30 గంటల వరకు వచ్చింది అనుకుంటున్నాం ఎకరానికి ఇప్పటికైతే. మళ్ళా పై తంతి వేసింది, మంచి కాపు చిక్కడగా ఉంది. ఈ కాపు కాస్తే మళ్ళీ ఒక 5-10 గంటల వరకు పెరగచ్చు. అసలు ఫస్ట్ నుంచి కూడా ముడత కానీ ఎలాంటి తెగులు లేదు. మా నార్మల్గా కొట్టుకోవచ్చు మందులు, మందులు కొట్టే అవసరం లేదు. మార్కెట్లో తేజమైన ఒక 500 లోపులో ఉన్న ఇబ్బంది లేదు. కోత కూలి కలిసి వస్తుంది మనకి. అది 10 మంది పెడితే ఇది 5గురు 6గురితో ఫినిష్ అయింది. ప్రతి ఒక్కళ్ళు గుండె మీద చేసుకొని మనిషికి ఒక ఎకరం వేసుకోవచ్చు. చూసిన తర్వాత వాళ్ళే 2 ఎకరాలు పెంచుకుంటారు ఎవరైనా. నేను కూడా ఈ సంవత్సరం ఒక ఎకరం వేసా, చూసే ముందుకు ఇదే 2-3 ఎకరాలు వేయాలనుకుంటున్నాను.